లగేజ్ ఏం మర్చిపోలే కదా?
ఆ, అన్నీ పెట్టేశాను. స్నాక్స్, water బాటిల్, లగేజ్ అంతా పెట్టాను. ఇంకేమన్నా మర్చిపోయామా?
పవర్ బ్యాంక్ ఇంకా చార్జర్ కూడా పెట్టేశాను.
ఏ ఇక్కడికి నానా?
అరే,
అరే, లోపలికి ఎందుకు వెళ్ళావు? ఎందుకంత తొందర?
అమ్మా, మనం అన్నీ సదురుకున్నాం అనుకున్నాం కదా, కానీ ఒకటి మర్చిపోయాం. ఆరోగ్యాన్ని మర్చిపోయాం.
ప్రతి ట్రిప్లో ఆనందాన్ని తీసుకెళ్తున్నాం కానీ ఆరోగ్యాన్ని మర్చిపోతున్నాం. మన కుటుంబం తాగే నీళ్లు ఆరోగ్యంగా ఉండాలి అంటే laven alkaline jar filter మనతో ఉండాల్సిందే.
మీరు తాగే నీరు ఆరోగ్యానికి నిజంగా మంచిదా? దాని పిహెచ్ విలువ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మన శరీరం డెబ్బై శాతం నీరే. ఆర్ఓ నీరు జీవశక్తిని తగ్గిస్తే laven alkaline jar filter నీరు జీవశక్తిని పెంచుతుంది. P H eight point five plus, T D S fifty to one fifty, O R P negative. సరైన మోతాదులో ఉండటం వలన యాసిడిటీ తగ్గుతుంది, బీపీ, షుగర్ కంట్రోల్లోకి వస్తాయి, కీళ్ల అరుగుదల, క్యాన్సర్ కణాలను అరికడుతుంది, శక్తి పెరుగుతుంది. ఇది నీరు కాదు, ఆరోగ్య జీవితం. ఎక్కువ ఖర్చు లేకుండా ఇప్పుడే laven alkaline jar filter ని ఆర్డర్ చేయండి.